విజయనగరం జిల్లా బొండపల్లి భువి లేఅవుట్లో నాలుగో విడత ఆసరా సంబరాలు ప్రారంభించారు. ప్రజలే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్టార్ క్యాంపెయిన్లు అని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనర్సయ్య అన్నారు. ప్రజా సంక్షేమానికి నిరంతరం శ్రమించిన జగన్ను తిరిగి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో M L C doctor Suresh Babu, M P P Challa Chalam Naidu, Z P T C Suryaprakashrao, Y C P నేతలు బివి ప్రభుజీరాజ్ పాల్గొన్నారు.
తాలూకా అప్పులన్నీ కూడా ఆయన జమ చేసి మీకు రుణమాఫీ చేయడం జరిగింది. ఆ రోజున మాట ఇచ్చే విధంగా
అందరూ ఒక్కసారి మీ కర్తాల ధ్వనులతో ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు ఈ రోజు బొండపల్లి మండలంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు విచ్చేసిన మన ఇరవై ఎనిమిది పంచాయతీల నుండి వచ్చేసిన డ్వాక్రా మహిళలందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఈ సభని ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి వస్తున్న మెంబర్స్ అందరూ కూడా కుడివైపు.
పాలాభిషేకం అయినంత వరకు కూడా ఎవరు కదలొద్దు. తర్వాత ఏ సచివాలయం ఆ సచివాలయం కౌంటర్లు ఉన్నాయి, అక్కడ వాలంటీర్లు ఉన్నారు, మీ నాయకులు ఉంటారు, అక్కడ పంచాయతీ సెక్రటరీలు ఉంటారు. మీ అందరికి కూడా భోజనం ఉంటుంది, ఎవరు కూడా తోసుకోవద్దు. అందరూ లైన్లో ఉండి జాగ్రత్తగా భోజనం చేసి మీ మీ ఇల్లుకి చేరుకోవాలి. అమ్మా, ఈ పాలాభిషేకం.
నువ్వు కొద్దిగా నువ్వు నువ్వు కింద నువ్వు కింద దించమ్మా. అలాగా.